ప్రజా సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అధికారులను ఆదేశించారు. సమీకృత జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ అధికారులతో కలిసి అర్జీలు స్వీకరించారు. ప్రజావాణి దరఖాస్తులకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలని, సమస్యలను సకాలంలో పరిష్కరించాలని అధికారులకు సూచించారు.
పెద్దపల్లి సమీకృత జిల్లా కలెక్టరేట్లో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. కలెక్టర్ ముజామిల్ ఖాన్, అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీతో కలిసి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుంచి ప్రజావాణికి వచ్చే దరఖాస్తులకు తగిన ప్రాధాన్యతని ఇవ్వాలని కలెక్టర్ సూచించారు. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. అనంతరం జిల్లా అధికారులతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. 10వ తరగతి పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో అధికారులకు పలు సూచనలు చేశారు. 10వ తరగతి ఫలితాల్లో మెరుగైన ఫలితాల సాధనకు పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నామని, ఆ సమయంలో విద్యార్థులకు స్నాక్స్ అందిస్తున్నట్టు వివరించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు చెందిన జిల్లా అధికారులు పాల్గొన్నారు.
Share on the group immediately అవ్వగానే చూసుకోండి. Share it mandal wise and school wise ఎంత మనం ఫండ్స్ ఇచ్చాము. So each of them will know ఎంత వచ్చింది అనేది. ఎవరైనా అక్కడ అనవసరంగా చెప్తే రివర్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, పాయింట్ టేకెన్ అండి. గారు drinking water separate మనం రాసుకోవాలి. మనం భగీరథ ఒక ఆడిట్ చేయించిన తర్వాత గ్రామ వారీగా అందిస్తున్నాం కదా. First right will be for education institution. వాళ్ళు ఫస్ట్ ఇయర్ అందించిన తర్వాత మిగతా దగ్గరికి వెళ్తాము, దాని తర్వాత హాస్పిటల్. ఆ గిన్నెలో ఎంత ఉందనేది అంచనా వేసి తక్కువ వండిస్తుంటే అడగండి. ఇప్పుడు మీరు సర్ప్రైజ్గా వెళ్తున్నారు కాబట్టి ఇంకొంచెం నిఘా పెరుగుతుంది. మేము వెళ్ళిన స్కూల్, నేను DO గారు, ఏసీపీ గారు, జేసీ గారు వెళ్ళిన చూసిన స్కూల్స్ దాదాపు 50 to 100 grams తగ్గుతుంది. ఇది తగ్గుతుందంటే ముందెందుకు తగ్గుతుంది? ఆ స్కూల్కి ఇచ్చే.